అందరికీ నమస్తే, andhra prabha bhakthi ఛానల్కి స్వాగతం. నేను సంతోషి. సో మన తెలంగాణలో, మన భారతదేశంలో గణేష్ ఉత్సవాలు అయితే స్టార్ట్ అయిపోయాయి. అండ్ గణేష్ ఉత్సవాలు అనగానే మనకి గుర్తొచ్చేది మన హైదరాబాద్లో వచ్చేసరికి ఖైరతాబాద్ బడా గణేశుడు అనమాట. 71 సంవత్సరాలుగా ఇక్కడ ఖైరతాబాద్ బడా గణేశుడు అయితే మనకి దర్శనం ఇస్తున్నాడు. అండ్ ఈ ఇయర్ కూడా చూసుకున్నట్లయితే లాస్ట్ ఇయర్ వచ్చేసరికి 70 ఫీట్లో గణేశుడు అనేది మనకి దర్శనం ఇచ్చాడు. అండ్ ఈ ఇయర్ వచ్చేసరికి 69. ఇప్పటి వరకు పెరుగుతూ వచ్చిన గణపయ్య అండ్ ఈసారి తగ్గుతూ, అంటే లాస్ట్ ఇయర్ 70 ఫీట్ పెట్టారు అండ్ ఈ ఇయర్ 69 పెట్టారు అనమాట. చూడొచ్చు, త్రిముఖంతో మనకి దర్శనమిస్తున్నారు ఆ గణపయ్య. అండ్ ఈ గణపయ్యని దర్శనం చేసుకోవడానికి వివిధ రాష్ట్రాల నుంచి, వివిధ ప్రాంతాల నుంచి చాలా మంది భక్తులు అయితే తరలి వస్తున్నారు. అండ్ మన హైదరాబాద్ లో చాలా ఫేమస్ అయిన ఖైరతాబాద్ గణేశుడి దగ్గరికి అయితే మనం ఇక్కడికి వచ్చామన్నమాట. ఇక్కడికి వచ్చే భక్తులతో కొంతమందితో మాట్లాడే ప్రయత్నం చేద్దాము. ముందుగా ఒకసారి మనం ఆ బడా గణేశుడిని చూద్దాము. చూడొచ్చు, అండ్ 69 ఫీట్లు అనమాట ఈ సంవత్సరం పెట్టిన వినాయకుడు అయితే. చూడొచ్చు, కంప్లీట్ గా త్రిముఖంతో ఆ గణేశుడు అయితే మనకి దర్శనం ఇస్తున్నారు. అండ్ ఇటు వచ్చేసరికి గజాలమ్మ దేవి, అలాగే అండ్ యువతలు వచ్చేసరికి కన్యకా పరమేశ్వరి. అండ్ ఇక్కడ ఏంటంటే మీరు చూసుకుంటే జగన్నాథ స్వామి వారు కూడా ఇక్కడ ఉన్నారనమాట. అండ్ ఇక్కడ ఇలాగా మొత్తం ఇలా మనకి దర్శనం ఇస్తున్నారు. అండ్ ఆ గణపయ్యని చూస్తున్నట్లయితే కన్నుల పండుగగా ఉందండి. అండ్ ఇక్కడికి చాలా మంది స్టూడెంట్స్ కానివ్వండి, చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దవాళ్ళు కానివ్వండి, అలాగే ఆంధ్ర, బెంగళూరు ఇలా వివిధ ప్రాంతాల నుంచి అయితే వస్తున్నారనమాట. అండ్ ముఖ్యంగా ఈ 11 రోజులు ఇక్కడ ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు అనేవి నిర్వహిస్తూ ఉంటారు. సో మనతో పాటు గణేష్ ఉత్సవ కమిటీ చైర్మన్ అయినటువంటి రాజ్ కుమార్ గారు ఉన్నారు. ఆయన అడిగి పూర్తి వివరాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, బడా గణేశుడు అయితే భక్తుల దర్శనార్థం అయితే మనకి ఉన్నారు. సో ఆల్రెడీ సెకండ్ డే ఎలా జరుగుతున్నాయి సార్ ఏర్పాట్లు ఇవన్నీ?
చూడండి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆదేశానుసారము మరి గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారు, ఇతర పెద్దలందరూ కలిసి ప్రభుత్వం సంబంధించి అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు కోఆర్డినేటర్ చేస్తూ, ముఖ్యంగా హైదరాబాద్ నగర commissioner, police commissioner CV Anand గారు, మన పొన్నం ప్రభాకర్ గారు, మరి ఇతర పెద్దలందరూ కలిసి ఇక్కడ వచ్చే భక్తులకు అన్ని రకాలుగా ఏర్పాటు చేస్తాను. Central zone DCP Shilpavalli madam గారు, మరి ఇతర పెద్దలందరూ కలిసి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ప్రతి సంవత్సరం మనకు పోలీస్ సిబ్బంది ఉంటుండే, దానికి డబుల్ ఫోర్స్ ఏర్పాటు చేసి వచ్చే భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా వాటర్ ఫెసిలిటీ కావచ్చు, ఫస్ట్ ఎయిడ్ మెడికల్ కిట్ కావచ్చు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ ఎయిడ్ మెడికల్ కిట్ అంటే ఏంటంటే ఎవరికైనా ఎటువంటి దెబ్బ తాకినప్పుడు వాళ్ళకు ఫస్ట్ ఎయిడ్ కోసము Apollo hospital, Care hospital, Srikar hospital వాళ్ళందరూ అందుబాటులో ఉండి వాళ్ళకి అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరుగుతూ ఉందన్నమాట. సో ఉదయమే ఈరోజు హోమం కూడా జరిగింది. మళ్ళీ రేపు ఇంకో హోమం ఉన్నది. సుమారు 108 హోమగుండాలు పెట్టి హోమాలు చేయడం జరుగుతూ ఉందన్నమాట.
అంటే మొదటి రోజు ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించారు?
సో మొదటి రోజు ఏంటంటే చాలామంది గెస్ట్లు వస్తారు. మొదటి పూజ గవర్నర్ గారితో చేతిలో వేదిక చేశాము. పొన్నం ప్రభాకర్ గారు, ఇతర పెద్దలు చాలామంది వచ్చారు. మళ్ళీ ఈ రోజు కూడా హైదరాబాద్ పోలీస్ కమిషనర్ వచ్చారు. రేపు ఇంకా వచ్చేది ఉంది, నేను అప్డేట్ చేస్తాను అందరికీ.
అంటే సార్, ఇప్పుడు మనకి హైదరాబాద్లో గణేష్ ఉత్సవాలు అని అంటే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది ఖైరతాబాద్ గణేశుడు. ఈ ఖైరతాబాద్ గణేశుడు ఎప్పటి నుంచి ప్రాచుర్యంలోకి వచ్చాడు?
సో 1954 స్వర్గీయ శంకరయ్య గారు స్వాతంత్ర సమరయోధుండే. ఆయన ఒక్కడుగుతో మొదలుపెట్టిన వినాయకుడు ప్రతి సంవత్సరం ఒక్కడుగు ఒక్కడుగు అనుకో పెంచుకుంటూ ఆ శంకరయ్య గారి సోదరు అయినటువంటి సుదర్శన్ గారు, మా నాన్నగారు 1994 నుంచి దీన్ని పెద్ద ఎత్తులో చేసడం జరిగిందనమాట. ఇది 140 కోట్ల జనాభాలో ఇది మా కుటుంబానికి వచ్చిన వరము. అందరినీ సమైక్యపరుస్తూ గణేష్ ఉత్సవ కమిటీ అధ్యక్షుడు దానం నాగేందర్ గారి సహకారంతో ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకోవడం జరుగుతూ ఉందన్నమాట. ఎందుకంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క థీమ్తో మేము తీసుకుంటాము. ఈ సంవత్సరం ఏంటంటే విశ్వశాంతి మహాశక్తి వినాయకుడిని ఏర్పాటు చేశాము. విశ్వశాంతి మహాశక్తి ఎందుకు ఏర్పాటు చేశామంటే భారత ప్రజలే కాదు, యావత్ ప్రపంచం కూడా సుఖశాంతులతో ఉండాలి. ఎందుకంటే ఆపరేషన్ సింధూర్ తర్వాత మన భారత ప్రజలందరూ చాలా దిగ్భ్రాంతి చెందారు. మోడీ గారి పిలుపు మేరకు ఆపరేషన్ సింధూర్ జరిగింది. దానివల్ల ప్రజలందరూ సుఖశాంతులతో ఉండాలనే ఉద్దేశంతో ఈ థీమ్ అనేది తీసుకోవడం జరిగిందనమాట.
ఓకే సార్, అంటే మొత్తం గణేష్ చతుర్థి, గణేష్ ఉత్సవాలు అని అనగానే ఖైరతాబాద్ గణేశుడే కదా. సో ఎంత మినిమం ఖర్చు అవుతుంది సార్ ఈ విగ్రహం ఇవన్నీ చేయాలి?
దానికి దాదాపు కోటి రూపాయల పైన ఖర్చు అయింది. మళ్ళీ నిమజ్జనం రోజు కూడా మాకు ఒక 2-3 లక్షల రూపాయలు ఖర్చు ఉంటుంది. సుమారు 3-4 టన్నుల స్టీల్ తెస్తాము, ఇట్లా వర్కర్స్ తీసుకొస్తాం అనమాట. చాలా ఉంటుంది. మేము end of the day last year నుంచి అకౌంటింగ్ అనేది చేస్తూ ఉన్నాం అనమాట. ఆడిటింగ్ చేస్తూ ఉన్నాము.
అంటే గవర్నమెంట్ తరఫు నుంచి?
ప్రభుత్వ తరఫు నుంచి మాకు ఎటువంటి ఫైనాన్షియల్ అనేది సపోర్ట్ ఉండదు. బట్ మోరల్ సపోర్ట్ 100% ఉంటుంది. ప్రతి డిపార్ట్మెంట్ వాళ్ళు వారి సొంత పని అన్నట్టు ఆర్గనైజ్ చేస్తూ ఉంటారు. మేము ఫస్ట్ హ్యాండ్ లోన్స్ తీసుకొస్తామన్నమాట. హుండీ కలెక్షన్ అయిన తర్వాత ఇక్కడ డబ్బులు కౌంట్ చేసి ఎవరి దాకా పేమెంట్ చేస్తాము. ఒక అడ్వర్టైజ్మెంట్ కంపెనీ ఉంటుంది, వాళ్ళు వచ్చి మనకు ఒక 25 లక్షలు ఇస్తారు. మెగా ఇంజనీర్స్ వాళ్ళు సుమారు 8 లక్షల రూపాయలు మనకి ఇస్తారు. దాంట్లో లాస్ట్ టైం 7 లక్షల రూపాయలు ఇచ్చారు. తర్వాత ఇట్లా సుమారు 35 లక్షలు యాడ్ వల్ల వచ్చేస్తుంది అనమాట. హుండీ కలెక్షన్తో యువర్థాలు పెట్టడం జరుగుతుంది అనమాట. దీనికి ఫిలిం యాక్టర్లో, సినిమా యాక్టర్లో, ఎమ్మెల్యేలు జరగము. మద్దిరాజు రవిచంద్ర గారు మాకు 1 లక్ష రూపాయలు ఇస్తారు. దానం నాగేందర్ గారు సపోర్ట్ చేస్తారు.
ఇలా డొనేషన్ ఇచ్చేటోళ్ళు కొంతమంది.
ఇట్లా పెద్దలు అంతే ఒక్కరైతేనే మేము. కానీ ఇక్కడ వచ్చే భక్తులు ఇచ్చే కట్న కానుకల వల్ల ఇంత పెద్ద ఉత్సవాలు కొన్ని సంవత్సరాలు జరుగుతూ ఉన్నాయి. ఇంకోటి ఏంటంటే మేము ఎవరు ఎమ్మెల్యే జరగము, మినిస్టర్ జరగము. ఎందుకంటే మాకున్న ఈ బిజీ షెడ్యూల్ కావచ్చు, మాకున్న పరిచయాలు ఉన్న వారికి దగ్గరకు పోతాము. ఖైరతాబాద్లో ఉన్న చుట్టుపక్కల 10-20 వేల రూపాయలు వస్తారు. దీనివల్ల ఏంటంటే ఇక్కడ వచ్చే భక్తుడు వాళ్ళకు కోరిక కోరుకుంటారు, నేను ఈ సంవత్సరము అయితే దేవుడా నీకు ఇది సమర్పిస్తా అని చెప్పి అనుకుంటారు. అయితే ఆ విధంగా వాళ్ళు నెక్స్ట్ ఇయర్ 1 రూపాయి ఇస్తే నెక్స్ట్ ఇయర్ 2 రూపాయలు ఇస్తారు. ఇంకోటి ఏంటంటే ఎవరైనా గణేష్ చవితి చూడాలంటే మీరు మా కష్టం అనేది సుమారు 3.5 నెలల సమయం ఉంటుంది. 3.5 నెలల సమయంలో యజ్ఞం చేస్తుంటే ఒక యజ్ఞం చేసిన ఒక రోజు అవుతుంది, 2 గంటలు అవుతుంది. కానీ మాకు 3.5 నెలల యజ్ఞం ఉంటుంది. 3.5 యజ్ఞం తర్వాత 11 రోజులు ఇవైతాయి ఉత్సవాలు అయితే, దాని తర్వాత మళ్ళీ దేవీ నవరాత్రులు కూడా కంటిన్యూ చేస్తాం. సంవత్సరం పొడుగునా ప్రతి జరిగే మన పండుగలన్నీ గణేష్ ఉత్సవ కమిటీ పేరుతోని మేము ఆర్గనైజ్ చేస్తాం. సీతారామ కళ్యాణం అయితే సుమారు ఒక 10,000 మందికి భోజనాలు ఏర్పాటు చేస్తాం. హోలీ ఫెస్టివల్ చేస్తాము, శివరాత్రి చేస్తాము, అన్ని రకాల బతుకమ్మలు చేస్తాము. ఈ గణేష్ ఉత్సవ కమిటీ 11 రోజులు ఈ ఉత్సవాలు జరిగిన తర్వాత దాని పేరు మీద సంవత్సరం పొడుగున సేవా కార్యక్రమాలు నడుస్తాయి. ఇక్కడ వినాయకుని పెట్టే స్థలంలో కూడా ఒక కంప్యూటర్ ఇన్స్టిట్యూట్ ఉంది. దాదాపు 21 సంవత్సరం నుంచి దాదాపు 2 లక్షల మందికి దాకా ఉచిత కంప్యూటర్ సంబంధించిన విద్యను అందించడం జరిగిందనమాట.
అంటే ఎన్ని రోజులు భక్తుల దర్శనార్థం ఇక్కడ గణేశుడు ఉంటాడు?
9 రోజులు భక్తుల దర్శనం అవకాశం ఉంది. 10వ రోజు వినాయకుని ముందున్న కర్రలు అనేది తీయడం జరుగుతూ ఉంటుంది అనమాట. దాని తర్వాత 11 రోజు ఉదయం 6 గంటలకు ఇక్కడ నుంచి వినాయక సాగర్కి బయలుదేరుతాడు.
సార్, అంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వచ్చారు కదా, ఈసారి ఎందుకు ఒక ఫీట్ తక్కువ పెట్టారు?
అంటే ఇప్పుడు ఈ సంవత్సరం మనం తీసుకున్న డిజైన్కి 69 అడుగులు సరిపోతుందన్నమాట. గత సంవత్సరం చూస్తే మనం 70 అడుగులు తీసుకున్నాము, సప్తముఖ మహాశక్తి వినాయకుని తీసుకున్నాము. ఈ సంవత్సరం చూస్తే మనము మన విశ్వశాంతి మహాశక్తి వినాయకుని ఏర్పాటు చేయడం జరిగిందన్నమాట.
అంటే విశ్వశాంతి మహాశక్తి గణపతితో పాటు ఇంకా ఎవరెవరు ఎన్ని దర్శనం చేస్తారు?
సో ఒకవైపు కన్యకా పరమేశ్వర అమ్మవారు, మరొక వైపు గజ్జల అమ్మవారు. ఈ గజ్జలమ్మ స్పెషాలిటీ ఏంటంటే మనం వినాయకుని పెట్టే స్థలంలో ఒక అమ్మవారి గుడి ఉంది, గజ్జల అమ్మవారి గుడి. దాన్ని అమ్మవారి గుడిని ఇక్కడ కదిలించి 5 ఫ్లోర్ గుడి కడదామని చెప్పి వేరే స్థలంలో పెట్టడం జరిగిందనమాట. సో 70 సంవత్సరాల తర్వాత అమ్మవారిని ఇక్కడ ప్రతిష్టాపన జరిగింది. మరి అదేవిధంగా బురి జగన్నాథ స్వామి, అదేవిధంగా పక్కకు శ్రీ లక్ష్మీ సమేత అయ్యగ్రీవ స్వామి కూడా దర్శనం ఇవ్వబోతా ఉన్నారు.
హాయ్.
హాయ్.
మీ పేరు?
జీవన్.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
నాగోల్.
నాగోల్ నుంచి వస్తున్నారా? సో స్టూడెంట్స్ మీరు అందరూ?
College students.
Okay, ఏం చదువుతున్నారు?
Degree first year.
Degree first year. So ఈ ఖైరతాబాద్ వినాయకుడు చాలా ఫేమస్ కదా, ఎప్పటి నుంచి వస్తున్నారు ఇక్కడికి?
ఒక 3 ఇయర్స్ నుంచి.
ఓకే, అంటే 3 ఇయర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కదా విగ్రహాలు, డిఫరెంట్ గా దర్శనం ఇచ్చారు కదా, ఈ ఇయర్ ఎలా ఉంది?
ఈ ఇయర్ ఇప్పుడే వెళ్తున్నాం.
ఓకే, సో ఎలా అనిపిస్తుంది అంటే హైదరాబాద్ గణేష్ నవరాత్రులు అనగానే గుర్తొచ్చేది మనకి ఖైరతాబాద్ కదా.
అవును.
సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు యాక్చువల్గా?
ఈ 9 డేస్ అయితే చాలా ఘనంగా చేస్తాం. 9 డేస్ ఒక గోల్డెన్ డేస్ అందరికి ఒక లైఫ్లో. ఈ 9 డేస్ చాలా మంచిగా ఉంటాయి, మంచిగా ఎంజాయ్ చేస్తాం అందరం గిట. లాస్ట్ డే నిమజ్జనం గిట మంచిగా అవుతుంది.
అంటే మీ ఏరియాలో పెట్టారా వినాయకుడు? మీరు రోజు నైట్ పూజలు చేస్తారా?
చేస్తాం, పూజలు చేస్తాం, ప్రసాదాలు తింటాం.
Okay okay, thank you. మేము కూడా రోజు మేము కూడా సేమ్, మేము అందరం ఒకటే కాడ నుంచి వస్తున్నాం. Okay,
thank you. Hello.
Hello, మా పేరు దినేష్.
మీ పేరు? ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము మాదాపూర్ అయ్యప్ప సొసైటీ నుంచి వస్తున్నాం. మాదైతే పాలకొల్లు, వెస్ట్ గోదావరి, ఆంధ్రప్రదేశ్.
సో అంటే హైదరాబాద్ లో గణేష్ నవరాత్రులు బాగా చేస్తారు కదా?
ఇక్కడ అందుకే ఫేమస్ అని నేను 2 డేస్ తర్వాత అందుకే వెళ్తున్నా. యాక్చువల్గా మొన్న వెళ్ళిపోవాలి 20th. So ఇక్కడికి హైదరాబాద్ వినాయకుని అది చూద్దామని. సో ఇదే ఫస్ట్ టైం మీకు చూడడం. చాలా పెద్ద వినాయకుడు, క్రౌడ్ అది చాలా క్రౌడ్ ఉంది.
ఓకే, సో ఇంతకు ముందు మీకు ఎలా తెలుసు? అంటే మీ ఏరియాలో, మీ ఊర్లో ఉన్నప్పుడు?
మా ఊర్లో ఎప్పుడు న్యూస్లో చూసినప్పుడు గట్టా ఇక్కడ వేలం పాటలు కూడా లడ్డు 27 lakh అలా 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 వెళ్ళేది. సో ఒకసారి అయినా చూద్దామని ఇప్పుడు వచ్చామన్నమాట.
ఎలా ఉన్నాడు ఆ గణపయ్య?
గణపయ్య అయితే చాలా బాగున్నారు. ఆ క్రౌడ్ చాలా ఎక్కువ ఉంది. పోలీసులు బందోబస్తు అది కూడా చాలా గట్టిగా ఉన్నది అనమాట.
సో అయితే మీ ఊర్లో ఎలా చేస్తారు గణేష్ నవరాత్రులు?
మా ఊర్లో అయితే చిన్నగా 7 ఫీట్ అలా పెట్టుకుంటాం. అలా ఊరేగింపు, డీజే. మా ఊర్లో పల్లెటూరు మాది. మేము కూడా చాలా బాగా చేసుకుంటాం అన్నమాట వినాయక చవితి అది ఆనందంతో చాలా.
అంటే హైదరాబాద్ లో ఓన్లీ ఖైరతాబాదే చూసారా, ఇంకేమన్నా?
లేదు, అక్కడ అయ్యప్ప సొసైటీలో దుర్గమ్మ టెంపుల్ దగ్గర అక్కడ 20 ఫీట్ పెట్టారు. అక్కడ నేను వెళ్ళొచ్చి సో ఈ రోజు ఇక్కడ ఎలా వచ్చామన్నమాట.
ఓకే, సో ఇంకా ఏమి అంటే దర్శించుకోవాలనుకుంటున్నారు హైదరాబాద్ లో?
హైదరాబాద్లో అంత లొకేషన్ నాకు తెలుసు. సో మొన్న వెళ్ళింది అయితే హుస్సేన్ సాగర్ ఫోర్టు, చార్మినార్, గోల్కొండ ఫోర్టు ఇవి చూడాలనుకుంటున్నాం. సో ఇక్కడ సెటిల్ అయితే మొత్తం ఫ్యూచర్లో అన్నీ చూస్తాం ఖచ్చితంగా.
ఓకే ఓకే, సో మీరు?
మేము కూడా
మీరు ఆంధ్రాయేనా?
ఆంధ్ర సేమ్.
ఆంధ్ర. ఇదే ఫస్ట్ టైం రావడం?
ఇదే ఫస్ట్.
మరి ఎలా అనిపిస్తాడు మా హైదరాబాద్ ఖైరతాబాద్ గణేశుడు?
చాలా బాగున్నాడు.
చాలా బాగున్నాడా? దర్శనం ఎలా జరిగింది?
బాగానే.
నమస్తే అమ్మా.
నమస్తే అండి, నా పేరు విజయారెడ్డి.
అందరూ ఒకే కమ్యూనిటీ నుంచి వచ్చారా? అందరూ ఒకేలాంటి శారీస్ కట్టుకున్నారు.
మేమందరము కోలాటం ప్రోగ్రామ్ చేయడానికి వచ్చాము. జీడిమెట్ల ఐడిపి అది చింతల్లో ఎస్ఆర్ నాయక్ నగర్లో మేము ఉంటాము. జీడిమెట్లలో ఎస్ఆర్ నాయక్ నగర్లో మా గురువు గారు చింతల్లో ఉంటారు. మేము 7 సంవత్సరాల బట్టి నేర్చుకొని మేము తిరుపతి ఇక్కడ అన్ని దగ్గరలోకి వెళ్తాం.
అంటే ఈ ఇయరేనా ఇక్కడ చేసేది మీరు?
ఈ ఇయరే కాదు, ప్రతి ఇయర్ మేము వస్తాం.
ఓకే, సో అంటే మరి లాస్ట్ గణేషుని చూసారు కదా లాస్ట్ ఇయర్కి ఇయర్కి ఎలా అనిపించాడు గణేశుడు?
లాస్ట్ ఇయర్ నుంచి ఈ ఇయర్లో బాగా పెంచారు కదా, మొదటి మళ్ళీ 70 అడుగులు పెంచారు కదా, బాగుంది వినాయకుడు.
ఇప్పుడే బాగుందా?
అప్పుడు చిన్నగా చేశారు కదా కరోనా ఎఫెక్ట్ వల్ల, ఇప్పుడు బాగా పెద్దగా చేశారు, చాలా బాగుంది. మేము 30-40 మెంబర్స్ వచ్చాము. ఇప్పటిదాకా కోలాటం చేసాము, ఇప్పుడు అయిపోయింది, వెళ్తున్నాం.
అంటే నిన్న కూడా చేశారమ్మా? ఈ రోజు?
ఈ రోజే స్టార్ట్.
అంటే ఎన్ని రోజులు చేస్తారు?
వారం రోజులు వేరు వేరు గ్రూప్ వాళ్ళు వస్తారు. మా గురువు గారు ఒక 600 మెంబర్స్కి నేర్పించారు. వాళ్ళందరినీ రోజుకొకరిని గ్రూప్ లాగా తీసుకొస్తారు.
అంటే ఎలా అనిపిస్తుంది మీకు ఈ కోలాటం చేయడం ఇక్కడ గణపయ్య దగ్గర?
మాకు చాలా ఆనందంగా ఉంది. గణపతి దగ్గర చేస్తాము, తిరుపతికి వెళ్తాము, శ్రీశైలం వెళ్తాము, పూరి జగన్నాథ్, మళ్ళీ మాంకాలమ్మ టెంపుల్ సికింద్రాబాదు, బల్కంపేట ఎల్లమ్మ, ప్రతి దగ్గర చేస్తాం మేము.
ఓకే, అంటే ఇప్పుడు ఈ గణేష్ నవరాత్రులు అంటే మన హైదరాబాద్లో బాగా చేస్తారు కదా, మీరు ఎలా జరుపుకుంటారు గణేష్ నవరాత్రులు?
మేము బాగా జరుపుకుంటాము. మేము ఇంట్లో ఒక రోజు పూజ చేస్తే అన్ని గణేషుల దగ్గర రోజు చేస్తాం. ఈ వారం రోజులు మాకు ఆనందంగా ఉంటుంది.
Thanks అమ్మా, thank you.
Thank you.
నమస్తే సార్, మీ పేరు?
నమస్తే అండి. అంజనీ కుమార్, బెల్లంపల్లి అండి.
ఎక్కడి నుంచి వస్తున్నారు? బెల్లంపల్లి నుంచి వస్తున్నారా?
అవును.
ఈ గణేషుడిని ఇదే మొదటిసారి ఇక్కడికి రావడం, ఎప్పుడు వస్తారా?
అంటే వద్దాం అనుకున్న ఎప్పుడు వీలు కాలేదు. ఈసారి ఖచ్చితంగా రావాలనుకుని ఇక్కడ రావడం జరిగింది. చాలా అద్భుతంగా ఉంది. ప్రభుత్వం కూడా ఇక్కడ అన్ని చాలా సౌకర్యాలు కూడా చాలా చక్కగా చేశారు. ఈ రెండో రోజు ఇంత పబ్లిక్ ఉన్నది అని అంటే ఇంకా రాను రాను ఇంకా చాలా ఎక్కువ అయ్యేటట్టుంది. దీని గవర్నమెంట్ కూడా కొంచెం దీని మీద ఫోకస్ చేసి ఎవరికి ఇబ్బంది కాకుండా భక్తులు చూసుకోవాల్సిందని మేము అనుకుంటున్నాం. బాగా బాగా అనిపించింది,
అంటే మన హైదరాబాద్లో ఖైరతాబాద్ గణేశుడు చాలా ఫేమస్ కదా, మీకు ఎలా అనిపించింది దర్శించుకోవడానికి?
బాగుంది మేడం. ఒక 10 మినిట్స్లో దర్శనం అయింది కానీ బాగా జరిగింది, బాగా జరిగింది.
బాగా జరిగింది. అంటే ఇదే ఫస్ట్ ఇయర్ కదా మీరు రావడం? ఫస్ట్ టైం కదా?
అవునండి, ఫస్ట్ టైం.
ఓకే, ఫస్ట్ టైం అంటే మీరు ఆల్రెడీ చాలా ఛానల్స్లో చూసుంటారు.
అంటే మేము యాక్చువల్గా ఇక్కడ ఈ ఏరియాలోకి వచ్చి ఉన్నాం, కాకపోతే ఇక్కడ రావాలంటే వీలు కాక రాలేదు. కానీ దర్శించుకోవడం మాత్రం ఫస్ట్ టైం. ఫస్ట్ టైం
సో ఎలా అనిపిస్తుంది ఈసారి, ఎలా ఉన్నారు గణపయ్య?
బాగుంది. ప్రతి సంవత్సరం కూడా రావాలి అని అనుకుంటున్నాను.
ఓకే, నమస్తే సార్, మీ పేరు?
నమస్తే మేడం, నా పేరు నారాజు.
సరే, ఇదే నా ఫస్ట్ టైం రావడం ఖైరతాబాద్ గణేష్?
ఇది రావడము ఒక నాకు తెలిసి ఒక 10 సార్లు కావచ్చు. వినాయకుని దర్శించుకుంటానికి వచ్చిన.
అంటే ఈ ఖైరతాబాద్ గణేష్ లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు.
లాస్ట్ ఇయర్ వచ్చిన, ఈసారి కూడా వచ్చిన దర్శించుకుంటానికి.
ఓకే, లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఏముంది డిఫరెన్స్?
అప్పటికి ఇప్పటికి చాలా డిఫరెంట్ ఉన్నది. అప్పుడంటే వర్షాలు పడ్డాయి, ఈసారి కూడా వర్షాలు పడ్డాయి. భక్తులు వస్తూనే ఉన్నారు, పోతూనే ఉన్నారు, దర్శించుకుంటారు. నేను గజ్వేల్ నుండి వచ్చిన దర్శించుకుందామని. అప్పటికంటే ఇప్పుడు చాలా బెటర్ అనిపిస్తుంది.
ఓకే, మంచిగా దర్శనం అయిందా?
ఇప్పుడు దర్శనానికి పోతున్నా.
Okay okay, thank you sir, thank you.
Thank you madam.
Hello, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Hello అండి, కూకట్పల్లి.
మీ పేరు?
వరుణ్.
ఓకే, సో అంటే ఈ ఇయరేనా లేదంటే ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఎవ్రీ ఇయర్ వస్తాం.
సో ఎలా అనిపించింది ఈసారి గణేష్?
బాగుంది, పర్లేదు.
అంటే లాస్ట్ ఇయర్ 70 ఫీట్ పెట్టారు కదా, సో ఈ ఇయర్ 69 పెట్టారు కదా, సో ఎట్లా అనిపించింది?
ఎంతెంత పెరుగుతుంటే అందరం అందరితో పెరగడానికి మేమందరం ట్రై చేస్తుంటాం అనమాట.
ఏంటేంటి?
వినాయకుడు ఎంతెంత పెరుగుతుంటే అందరి ఇంట్లో అట్లా గొప్పగా కావడానికి అట్లా ఉంటుంది అనమాట. దానికి సంబంధించినట్టు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వలేం కదా ఇక్కడ.
ఓకే, సో దర్శనం ఎలా జరిగింది?
అట్లా
దర్శనం బాగానే జరిగిందండి.
సో అయితే మీ ఏరియాలో ఎలా జరుపుకుంటారు అసలు గణేష్ నవరాత్రులు?
ధూమ్ ధామ్ చేస్తాం.
ఓకే,
ఎట్లున్న తెలంగాణ కల్చర్ అంటే వినాయకుడి పండుగ, బోనాల పండుగ, దీపావళి, దుమ్ము దుమ్ము చేస్తాం పండుగలు. ఎందుకంటే
సో అంటే ఎన్ని రోజులు పెడతారు వినాయకుడిని మీరు?
మేము 12 డేస్ పెడుతున్నాం.
12 డేస్ పెడతారు. ఓకే, 12 డేస్ ఎలాంటి పూజలు చేస్తారు?
ఇలా నార్మల్గా అందరు ఎవరు పూజలు చేస్తారు అట్లనే పూజలు చేస్తాం కదా మేడం.
ఓకే, అంటే మీ ఏరియాలో ఎన్ని ఫీట్ పెట్టారు విగ్రహం?
మేమైతే 12 ఫీట్స్ పెట్టినాం మేడం.
12 ఫీట్స్ పెట్టారు.
మా ఏరియాలో హైయెస్ట్ అంటే 16 ఫీట్స్.
సో అయితే మరి ఇలా దర్శించుకోవడం ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా హ్యాపీ మేడం. మంచి లైఫ్లో సెటిల్ కావాలని కోరుకున్నా, ఇక భగవంతుని దయ.
ఓకే. యాక్చువల్గా లాస్ట్ ఇయర్ కొంచెం ఎక్కువ మంది ఉన్నారు కదా, ఈ ఇయర్ కొంచెం వర్షాకాలం వల్ల తక్కువ ఉన్నారని అనిపిస్తుంది.
అట్లేం ఉండదు, వస్తూనే ఉంటారు కంపల్సరీ పబ్లిక్. ఆయన చూడాల్సింది కంపల్సరీ రావాల్సిందే. కోట్పల్లి నుంచి వచ్చినాం అట్లా, ఇగో షాద్నగర్ నుంచి వచ్చిండు, ఇగో మల్లపల్లి నుంచి వచ్చిండు.
ఓకే
ఫ్రెండ్స్ అందరం అట్లా గెట్ టుగెదరే వచ్చినాం అనమాట ఇంత దగ్గరికి కలవడానికి.
ఓకే, అందరూ కలిపి దర్శనం చేసుకోవడానికి వచ్చారు.
దర్శనం చేసుకుని వచ్చాం. Thank you ma'am.
Thank you.
ముందుగా ఆంధ్రప్రభకి చాలా సంతోషం ఈ కార్యక్రమాన్ని లైవ్ చేస్తున్నందుకు. 71 సంవత్సరాలు, ఈ 70 సంవత్సరాలు పూర్తి చేసుకుని 71 సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి శ్రీ గణేష్ ఖైరతాబాద్ ఉత్సవ కమిటీకి మరియు దానం నాగేందర్ గారికి, ఈ ఏరియాని ఏర్పాటు చేస్తున్నటువంటి అధ్యక్షుల వారికి, మిగతా అందరికీ, మరియు మా అన్న కళ్యాణ్ అన్న ఈ ఖైరతాబాద్ ఇన్ఛార్జి, ఈ అన్నకి అందరికీ ఈ యొక్క గణేష్ ఇట్లా ఇంత మంచి ఏర్పాట్లు చేసి ఎంతోమందికి తెలంగాణ ప్రజలందరూ ఇక్కడ ఈ యొక్క శోభాయాత్ర ఇట్లాంటి కార్యక్రమాలు చూడటానికి మొత్తం తెలంగాణ, యావత్ తెలంగాణ కాదు, ఈరోజు భారతదేశం మొత్తం నుంచి కూడా చూడటానికి
ఈ వినాయకుని చూడడానికి ఖమ్మంకి వచ్చాడు, ఖమ్మం నుంచి ఫస్ట్ టైం వచ్చాడు, దర్శనం చేసుకున్నాడు.
ఈరోజు భారతదేశంలో వివిధ ప్రాంతాల నుంచి కూడా ఇక్కడ గణేష్ని దర్శించుకోవడానికి వస్తున్నారు. వాళ్ళందరికీ ఆయురారోగ్యాలు, సిరి సంపదలు కలగాలని అందరినీ కోరుకుంటున్నాను. ఈ గణేష్ మహారాజ్కి జై, బోలో గణేష్ మహారాజ్కి.
జై జై.
So ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం కదా దర్శనం?
చాలా ఎగ్జైటింగ్ ఉన్నది, చాలా బాగుంది. నిన్న హైదరాబాద్లో ఉంటుంటే అప్పుడు వస్తుంటే కానీ కాకపోతే ఇక్కడ దాకా వచ్చేటువంటి పరిస్థితి లేదు. మా అన్న కళ్యాణ్ అన్న తీసుకొచ్చి మాకు ఇలా ఈరోజు దర్శనం చేయించాడు. చాలా చాలా సంతోషకరంగా ఉంది.
ఇదే ఫస్ట్ టైం కదా చూడడం. మరి మా ఖైరతాబాద్ బడా గణేశుడు ఎలా ఉన్నాడు?
చాలా నైస్, చాలా ఎక్సలెంట్ ఉన్నాడు. త్రిముఖ పాత్రధారి అయి చాలా సంతోషంగా ఉన్నది. ఇది చాలా ఈ చుట్టుపక్కల మొత్తం గణాలను ఏర్పాటు చేసుకొని ఆయన యొక్క శోభయాత్రను చాలా ఉత్సవంగా చేయించడం కోసం హైదరాబాద్లో చాలా బలాన్ని చేకూరుస్తాడు. రేపు రాబోయే రోజుల్లో కూడా ఇంకా చాలా ఇంకా మంచిగా జరగాలని కోరుకుంటున్నాం. ఇట్లా thank you very much.
Thank you sir, thank you. Hello, మీ పేరు?
Hello, వినీత.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
గోదావరిఖని.
గోదావరి నుంచి వస్తున్నారు.
గోదావరిఖని.
గోదావరి కడి నుంచి వస్తున్నారు. సో ఇదే ఫస్ట్ టైమా ఖైరతాబాద్ గణేష్?
అవును. అవునవును.
సో ఎలా అనిపిస్తుంది?
అంటే ఫస్ట్ టైం కదా! బానే అనిపిస్తుంది. అంటే ఇవాళ రష్ ఎక్కువ లేరు కాబట్టి ఓకే. పర్లేదు బాగా అనిపిస్తుంది.
అంటే ఇంతకు ముందు మీరు ఓన్లీ యూట్యూబ్లో అలా చూసుంటారు కదా, డైరెక్ట్గా చూడడం మీకు ఎలా అనిపిస్తుంది?
అవును. అవును. బా అనిపిస్తుంది.
ఓకే, సో మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు గణేష్ నవరాత్రులు?
ఆ! అంటే మేము ఇంట్లో పెట్టుకుంటాం వినాయకుడిని. బానే సెలబ్రేట్ చేసుకుంటాం నవరాత్రులు. ఆ!
Thank you.
Thank you.
Hi, ఎక్కడి నుంచి వస్తున్నారు?
Hi, hello, చెప్పండి. చందన నుంచి వస్తున్నాం.
మీ పేరు?
దత్తు.
ఇదే ఫస్ట్ టైం రావడం, ఎప్పుడు వస్తారా?
ఎప్పటికి వస్తాం ఏడాదికి.
ఓకే, ఎలా అనిపిస్తుంది లాస్ట్ ఇయర్?
చాలా పెద్దగా ఉంది, బాగుంది పెద్దగా.
సో లాస్ట్ ఇయర్కి ఇప్పటికి డిఫరెన్స్ ఏమైనా తెలుస్తుందా?
డిఫరెంట్ అంటే పక్కన రెండు దేవుళ్ళు డిఫరెంట్ చేశారు అంతే.
ఓకే, సో అంటే లాస్ట్ ఇయర్ 70 ఫీట్ పెట్టారు, ఈ ఇయర్ 69 సో అలా తగ్గుతూ వస్తున్నారంట. సో మీకు ఎలా అనిపిస్తుంది ఇలా?
ఎలా అంటే బాధ అనిపిస్తుంది, చిన్న పెట్టడం వల్ల బాధ అనిపిస్తుంది. అలానే కాలుష్యం వల్ల ఇక పెట్టాల్సి వస్తుంది పరిస్థితి.
Thank you.
Thank you అండి.
పేరు?
నవీన్, నారాయణఖేడ్.
ఎక్కడి నుంచి వస్తున్నారు? ఓకే, ఇదే ఫస్ట్ టైమా లేదంటే ఎవ్రీ ఇయర్ వస్తారా?
ఇది ఫస్ట్ టైం నేను వచ్చేది.
ఓకే, ఫస్ట్ టైం వస్తున్నారు. ఎలా అనిపిస్తుంది ఫస్ట్ టైం?
ఇది చాలా ఎగ్జైటింగ్ అనిపిస్తుంది.
ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము దిల్సుఖ్నగర్ నుంచి వస్తున్నాం.
మీ పేరు?
కవిత అండి నా పేరు.
ఎలా అనిపిస్తుంది? ఇదే ఫస్ట్ టైం రావడం? Every year second time.
Second time.
So last ఇయర్కి ఇప్పటికి మీకు ఎలా అనిపిస్తుంది డిఫరెన్స్?
బాగుంది, మంచిగా ఉంది, మెయింటెనెన్స్ బాగుంది, కరెక్ట్గా ఉంది.
ఎక్కడి నుంచి వస్తున్నారమ్మా? మీ పేరు?
గచ్చిబౌలి అండి. వరలక్ష్మి.
ఓకే, ఎలా అనిపిస్తుంది గణేశుడి దగ్గర?
ప్రతి సంవత్సరం బాగానే వస్తామండి, రెగ్యులర్గా వస్తాము. మా బాబు మేము అందరం కలిసి వస్తాం.
ఓకే, అంటే ఇప్పుడు గణేష్ నవరాత్రులు అనగానే మనకి హైదరాబాద్లో గుర్తొచ్చేది ఆ ఖైరతాబాద్ గణేషుడే కదా. ఎప్పుడు ఇలా ఫేమస్ అయ్యారు ఆయన మీకు తెలుసా? ఎప్పటి నుంచి?
ఐడియా లేదు కానీ మేము 90s నుంచి వస్తామండి.
90s నుంచి వస్తున్నారు. సో అంటే ఎవ్రీ ఇయర్ పెరుగుతూ వస్తున్నారు కదా.
పెరుగుతుంది, Height కూడా పెరుగుతున్నారు స్వామివారు, హైట్ కూడా పెంచుతున్నారు కదా, ప్రసాదం కూడా.
Thank you. ఎక్కడి నుంచి వస్తున్నారు?
Secunderabad.
మీ పేరు?
Gracie.
Okay, first time వస్తున్నారా ఇక్కడికి?
No, I'm regular.
Okay, రెగ్యులరా? So ఎలా అనిపిస్తుంది?
I think the height is fascinating every year.
Okay,
So I make sure that I visit the place whenever I can. So yeah.
నమస్తే అండి, ఎక్కడి నుంచి వస్తున్నారు?
మేము ఆంధ్ర అండి, రాజమండ్రి.
ఆంధ్ర. ఓకే, సో ఇదే ఫస్ట్ టైం రావడం?
3 ఇయర్స్ నుంచి వస్తున్నామండి.
లాస్ట్ ఇయర్కి ఇప్పటికి ఎలా అనిపిస్తుంది?
ఇప్పుడు కొంచెం ఎగ్జైటింగ్గా ఉందండి.
ఓకే, సో మీ ఆంధ్రాలో ఎలా జరుపుకుంటారు గణేష్ నవరాత్రి?
అక్కడ చిన్న చిన్న గణేషులు పెద్ద చేయరండి.
ఓకే, మీ పేరు?
బాలానగర్. రోహన్.
ఎప్పటి నుంచి వస్తున్నారు ఈ గణేషుడిని? ఎన్ని ఇయర్స్ నుంచి?
లాంగ్ బ్యాక్ ఒక 2-3 ఇయర్స్ బ్యాక్ వచ్చాం, మళ్ళీ ఈసారి రావడం.
సో చూసారు కదండి ఖైరతాబాద్ బడా గణేశుడు. సో ఇక్కడికి ఏంటంటే చాలా మంది భక్తులు అయితే వస్తున్నారన్నమాట. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు వచ్చి ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు. చాలా మంది భక్తులు అయితే వస్తున్నారండి. ఫ్రీ పార్కింగ్ ఫెసిలిటీ కూడా ఇచ్చారు. అండ్ అలాగే చూసుకున్నట్లయితే ప్రెసెంట్ వచ్చేసరికి ఇప్పుడు దగ్గర దగ్గర 600 మంది పోలీసులు అయితే ఉన్నారనమాట, సెక్యూరిటీ పర్పస్. సో ఇక్కడ ఏంటంటే ఎటువంటి లోటుపాట్లు కానివ్వండి, ఎటువంటి గందరగోళం కానీ జరగకుండా దగ్గర దగ్గర పోలీసులు అందరూ ఉన్నారు. సో ముఖ్యంగా లేడీస్ కూడా సెపరేట్ పోలీసులు ఉన్నారనమాట. సో ఇక్కడికి వచ్చే మహిళలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు అయితే చేశారు. సో వాటర్ కానివ్వండి ఇవన్నీ కూడా సప్లై చేస్తున్నారనమాట. సో ఇక్కడ ఏంటంటే ముఖ్యంగా మొత్తం 11 రోజులు ఈ గణేశుడు ఇక్కడ భక్తుల దర్శనార్థమై ఉంటాడు కాబట్టి ఎవరైనా సరే రావచ్చు. సో ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవచ్చు. అండ్ అలాగే 9 గంటలకి మహాహారతి అయితే ఉంటుందండి. అక్కడ ఇప్పుడు ఎవరైనా రావాలనుకుంటే రావచ్చు అనమాట. చాలా మంది భక్తులు వస్తారు. అండ్ అశేషంగా మహాహారతి, హోమాలు, ప్రత్యేకమైన పూజలు ఇవన్నీ కూడా ఇక్కడ జరుగుతున్నాయన్నమాట. ఎవరైనా సరే ఈ గణేష్ నవరాత్రుల్లో గణపతిని దర్శనం చేసుకోవాలని అనుకుంటే రావచ్చు అనమాట. మార్నింగ్ టైం వస్తే కొంచెం అంటే తక్కువ జనాభా ఉంటారు కాబట్టి అప్పుడు కొంచెం ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు ఈజీగా. ఈవినింగ్ అయితే కొంచెం ఎక్కువ క్రౌడ్ ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బంది అవుతుంది, బట్ దర్శనం అయితే జరుగుతుంది అనమాట. సో అంటే ఈవినింగ్ టైంలో వస్తే ఒక హాఫ్ అన్ అవర్ అలా వెయిట్ చేయాల్సి వస్తుంది. మార్నింగ్ అయితే 10 మినిట్స్లో మీరు దర్శనం అనేది చేసుకోవచ్చు అనమాట. ఎవరైనా రావాలి అని అనుకుంటే రావచ్చండి. డిస్క్రిప్షన్లో అడ్రస్ డీటెయిల్స్ కూడా నేను ప్రొవైడ్ చేస్తాను, గూగుల్ మ్యాప్ లొకేషన్ కూడా ఇస్తాను. అండ్ ఆంధ్ర నుంచి కానివ్వండి, వివిధ రాష్ట్రాల నుంచి కూడా చాలా మంది అయితే వస్తున్నారు. సో ఈసారి మనకి గణేషుడు ఏంటంటే 69 ఫీట్లలో ఉన్నారనమాట. అంటే కంప్లీట్ త్రిముఖంతో అండ్ డిఫరెంట్గా ఈ గణేషుడు అనేది మనకి దర్శనం ఇస్తున్నాడు. హోమ కార్యక్రమాలు కూడా పూర్తయ్యాయి. అండ్ ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమాలు చేస్తారని చెప్పేసి చెప్తున్నారు కమిటీ వాళ్ళు. సో ఇదండి ఇవాళ ప్రత్యేకమైన వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తున్న ఆంధ్రప్రభ. Thank you.